అందరికీ నమస్కారము. సాయన వృశ్చిక రాశిలో జన్మించినట్టు ప్రముఖ వ్యక్తులు. సాయన వృశ్చిక రాశి అంటే 24 అక్టోబర్ నుండి 23 నవంబర్ మధ్యలో పుట్టిన వాళ్ళు. అయితే వీళ్ళలో అంటున్న అహంకారము, అసూయ ఎక్కువ ఉంటుంది. తర్వాత పట్టుదల ఉన్న వాళ్ళకి మంచిదే, వాళ్ళు చేసే పనికి కూడా మంచిదే. కానీ అసూయ, ద్వేషాల వల్ల ఎదుటి వాళ్ళని డిస్ట్రక్టివ్ నేచర్తో చూస్తారు. వీళ్ళ పేర్లు ఏంటంటే Julia Roberts, Leonardo DiCaprio, Bill Clinton and Virat Kohli, Shahrukh Khan, Aishwarya Rai, Indira Gandhi, Sania Mirza, Kunal Hasan and Boris Becker, Katy Perry and Prabhas. వీళ్ళందరిలో కూడా చాలామంది నాకు తెలిసిన విషయంలోని కొంచెం చేస్తే కొంచెం స్వార్థపరత్వం ఉంది. వాళ్ళు ఎదుటి వాళ్ళని డిస్ట్రక్ట్ చేసేటువంటి స్వభావం కూడా ఉంది. అంటే ధర్మానికి వ్యతిరేక్తంగా ఉంటారు. అది రియలైజ్ అయితే తప్ప వీళ్ళ జీవితాలు.